అప్రాక్సిమేట్లీ ముప్పై ఏళ్ల సినిమా కెరీర్, అందులో అరవైకి పైగా చిత్రాలు అండ్ అన్ని కేటగిరీస్ నుంచి ముప్పై పైన అవార్డులు, అందులో ఒక నేషనల్ అవార్డు. కానీ ప్రస్తుతం ఒక్క బ్లాక్ బస్టర్ కోసం పదిహేడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఒకే ఒక హీరో. అతను ఎవరో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. అతనే ఇండియాలో one of the best and most versatile and talented actor Chiyaan Vikram గారు. ప్రెసెంట్ ఆల్ ఓవర్ ఇండియాలోనే నాకు తెలిసి ఏ హీరో చేయలేనని డిఫరెంట్ టైప్ ఆఫ్ రోల్స్ చేసి యాక్టింగ్లోనే ఒక హిస్టరీ క్రియేట్ చేసిన విక్రమ్ గారు రెండు వేల ఐదులో వచ్చిన అపరిచితుడు తర్వాత మళ్ళీ అలాంటి బ్లాక్ బస్టర్ని తన కెరీర్లోనే చూడలేదు. బట్ మధ్యలో ఒకటి రెండు సినిమాలు మాత్రం కొంచెం పాజిటివ్ టాక్ తెచ్చుకున్నా గానీ సరైన గుర్తింపు రాలేదు. సో విక్రమ్ గారి మూవీస్ ఇలా దారుణమైన ఫెయిల్యూర్ అవడానికి one of the major reason ఏంటో తెలుసా? సింపుల్ గా చెప్తా, అదే స్క్రిప్ట్ సెలక్షన్. ఈ పదిహేడేళ్ల కెరీర్ లో కమర్షియల్ మూవీస్ చేశారు అండ్ ఎక్స్పెరిమెంటల్ మూవీస్ కూడా చేశారు. కానీ స్క్రిప్ట్ ని ప్రాపర్ గా జడ్జ్ చేయడం మాత్రం నాకు తెలిసి ఇప్పటి వరకు విక్రమ్ గారికి రాదేమో అనిపిస్తుంది. మేబీ అందుకే ఫిజికల్ గా ఎంత కష్టపడినా సక్సెస్ మాత్రం విక్రమ్ గారికి చాలా దూరంలో ఉంటుంది, రైట్? అండ్ ఇది జస్ట్ నా ఒపీనియన్ అంతే. అండ్ విక్రమ్ గారి ఫెయిల్యూర్ వెనక రీజన్స్ ఏంటో మీ ఒపీనియన్ ని కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.